అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. నిన్న మచిలీపట్నం వెళ్ళొచ్చామండి. ఇంకా నైట్ అయిపోయింది. ఉదయమే లేచి పిన్నిగారు వచ్చి కృష్ణయ్య దగ్గర శుభ్రం చేస్తారు కదండి, ముగ్గు వేసుకుంటున్నాను. కృష్ణయ్య దగ్గర ప్రతిరోజు కూడా ముగ్గు వేస్తానండి, మీ అందరికీ తెలుసు కదా. అలానే పక్కనే ఉన్న పారిజాతం చెట్టు కింద ఇంకో కృష్ణయ్యని, మన ఇంట్లో ఉన్న కృష్ణయ్యని పెట్టాను. వర్షానికి ఎండకి పాడైపోతుంది అంటే అది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహం అనమాట. అది తీసి లోన పెట్టించేసానండి. ఇక్కడ ఏదో ఇంట్లో ఉన్న బొమ్మ అయితే పెట్టాను, కానీ నాకు అదేమీ అంత నచ్చలేదన్నమాట అండి. ఇక్కడికి ఏదైనా కృష్ణయ్య బొమ్మే పెట్టాలి, లేదా ఏదన్నా బొమ్మ పెట్టాలి, సిమెంట్ది పెట్టాలి అని అనుకుంటున్నా. సిమెంట్వి అయితే ఎండకి వానకి ఏం పాడవన్నమాట అండి. అలా అనుకుంటూ ఉన్నాను కదా. పోనీ ప్రస్తుతానికైనా ఏదన్నా టెర్రకోట బొమ్మ కానీ ఏదన్నా కొందాము అన్నట్టు చూస్తూ ఉన్నానండి. లేదా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్దైనా సరే అందంగా ఉన్న కృష్ణయ్య కనపడితే కొందామని బయటికి వెళ్ళినప్పుడల్లా చూస్తూ ఉంటున్నాను. ఎందుకంటే ఇక్కడ నాకు వెల్త్గా అనిపిస్తోందనమాట. ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కృష్ణయ్యనే ఉంచుకోవచ్చు కదా అని ఎవరన్నా అనుకోవచ్చు. అది నాకు బామ్మగారు ఇచ్చారండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలుసు. ఆ కృష్ణయ్య ముఖం చాలా ముద్దుగా ఉంటుందన్నమాట. అది నేను ఆ విగ్రహాన్ని, ఆ బొమ్మని కనుక పాడు చేసుకుంటే మళ్ళీ నాకు దక్కదండి. అందుకనే నేను లోన పెట్టించేసాను అనమాట. సరే, ఇక్కడ ప్రస్తుతానికైతే అట్లా ఒక తల్లి బొమ్మ ఉంటుందన్నమాట, అదే పెట్టి ఉంచాను, మరి ఉట్టి రాయి ఉంచలేక. కానీ నాకు అదంత నచ్చలేదన్నమాట అండి. నేను ప్రతిరోజు ముగ్గు పెట్టేటప్పుడల్లా కొద్దిగా వెల్తిగా ఫీల్ అవుతూ ఉన్నాను. నా బాధనంతా తీసివేస్తూ నిన్న మచిలీపట్నం నుంచి ఎవరొచ్చారో తెలుసా అండి? ఈ చిన్నారి బాలకృష్ణుడు మన ఇంటికి వచ్చాడండి. మన కృష్ణయ్యే కదండి అంటున్నారా? కాదండి, మన కాళీయమర్దనం కృష్ణయ్య వెనకాలన్నాడు చూడండి. చేత వెన్న ముద్ద పట్టుకున్న ఈ బాలకృష్ణుడు నా పుట్టిల్లైన బందరులో మా పుట్టింటి నుంచి వచ్చాడండి. అది కూడా యతిరాజు భవనం వారు మా పుట్టింట్లో దేవాలయం కట్టారని చెప్పాను కదండి. ఆ దేవాలయం నుంచి మన ఆనంద నిలయానికి వచ్చాడండి. ఇది చూస్తే స్వామి ఎలా మన ఇంటికి వచ్చాడనేది అర్థమవుతుంది చూడండి. పేరు గుర్తులేదు.
ఇదిగోండి ఆవు, ఇక్కడ కూడా ఆవు వచ్చేసింది.
హాయ్.
మమ్మల్ని చూడడానికి వచ్చావా?
అక్కడ మన ఇంట్లో
ఇదిగోండి, ఇది గుడి. ఈ పక్క యతిరాజ్ భవన్.
యతిరాజ్ యతిరాజ్ భవనం. ఇదంతా మా ఇల్లు,
మా మీ ఇల్లు కదా, మన ఇల్లు, మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు.
అమ్మమ్మ వాళ్ళ ఇల్లు.
సాకేత ఇక్కడ గుడి వాళ్ళే ఇలా కట్టారు చిన్న గుడి.
ఇదిగో మా మా ఇల్లు ఇట్లాగా గుడి అయ్యింది. అబ్బా కృష్ణుడు ఎంత బాగున్నాడమ్మా.
తాండవ కృష్ణుడు. ఇదిగోండి గుడి,
గురువు గారు అమ్మగారు నాకు ఒక బహుమతి ఇచ్చారు తెలుసా అండి.
తాండవ కృష్ణుడు.
కృష్ణుడిని ఇచ్చారు అనమాట. నేను పుట్టి పెరిగిన ఇంటి నుంచి నాకు కృష్ణుడు వస్తున్నాడండి ఈరోజు, చూపిస్తాను అంటే.
ఇటు తిరుగు మొయ్ మొయ్యగలరండి వాళ్ళిద్దరు కావాలి పిల్లలండి.
కష్టం పట్టుకోవటం. పోలికలు కూడా సేమ్ ఉన్నాయి.
రామయ్య పేరే పెట్టుకున్నాం, సాకేత రామ సౌమిత్రి సోమ అండి పేర్లు.
తీసుకురండి.
రండి, అదిగోండి బుజ్జి తాండవ కృష్ణుడు వస్తున్నాడు మన ఇంటికి. ఇదిగోండి, రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య అని కృష్ణయ్య వస్తున్నాడు మనతో పాటు. చాలా బరువు ఉందా?
అవును
ఓకే.
అండి, కూడా ఈ గోవు వచ్చి మరీ కృష్ణయ్యని ఎక్కిస్తుంది చూసారా అమ్మ. జాగ్రత్తగా పెట్టాలి,
ఆ చెయ్యి అలా అడ్డొస్తుంది అన్నమాట, అందుకని
అందుకనే దిండేసి ఇలా పెట్టామన్నమాట.
దుప్పటేస్తే హాయిగా పడుకుంటాడు చల్లగా.
పడుకుంటాడు.
కృష్ణుడు వస్తున్నారు, కృష్ణుడు పడుకుని వస్తున్నాడు.
ఓ వస్తున్నారు అంట అమ్మ గౌరవం, వస్తున్నారు.
తప్పుకోండి తప్పుకోండి. వస్తున్నారు. కృష్ణుడు వచ్చాడు మన ఇంటి నుంచి. ఎక్కడి నుంచి అనుకుంటున్నారు? మా పుట్టింటి నుంచి. మా పుట్టింటి నుంచి కృష్ణయ్య వచ్చాడు చూడండి, వస్తున్నాడు వస్తున్నాడు. దా కృష్ణయ్య దా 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 దా. ఇదిగోండి, చిన్నారి బాలకృష్ణుడు చేత వెన్న ముద్ద పట్టుకున్న కృష్ణయ్య మన ఇంటికి ఆ విధంగా వచ్చాడు. నిన్న మేము మచిలీపట్నం వెళ్ళామండి. నా మేనకోడలు వాళ్ళ పిల్లలు వచ్చారు. సంధ్య రమ్య పిల్లలు అందరూ ఉన్నారు కదా. నా మేనకోడలు అడిగింది, అక్క అందరూ చూసి చానాళ్ళు అవుతుంది, మనం పుట్టి పెరిగిన ఇల్లు చూడాలని ఉంది అత్త అని అంటే, సరే మాకు ఇక్కడికి దగ్గరే కదండి, అందరూ కలిసి వెళ్ళామన్నమాట. వెళ్ళినప్పుడు మా ఇంటి ఎదురుగుండా యతిరాజ భవనం ఉంటుందని నేను ఎప్పుడూ చెప్తాను కదండి. నేను చిన్నప్పుడంతా యతిరాజ భవనంలోనే ఎక్కువ తిరుగుతూ ఉండేదాన్ని అనమాట. అంతో ఇంతో భక్తి అలవడటానికి కారణం కూడా యతిరాజ భవనమేనండి. అలానే అప్పట్లో ఉన్న శ్రీనివాసాచార్యులు గురువు గారు అనమాట అండి. వారి వల్లే నాకు అంతో ఇంతో భక్తి అలవడింది అని అనుకుంటాను.
వారే మా ఇంటి సైట్లో ఒక దేవాలయం కట్టారనమాట అండి. సంపత్ కుమారుల వారి దేవాలయం కట్టారు. ఇంతకుముందు అది కూడా మీకు చూపించాను కదా. ఆ దేవాలయం పిట్టగోడ మీద ఈ కృష్ణయ్య బొమ్మ పెట్టి ఉన్నదనమాట అండి. అబ్బా కృష్ణయ్య భలే ఉన్నాడే అనుకుంటూ లోనకి వెళ్ళాను. గురువు గారిని, పెద్ద పంతులు గారిని, వారి మిస్సెస్ని అందరినీ పలకరించాను. వారి అబ్బాయి లేరంటండి, తిరుపతి వెళ్ళారట. శ్రీకర్ ఉంటారు, లేకపోతే వారి అబ్బాయి కూడా ఉంటారు. మాట్లాడిన తర్వాత అక్కడ కృష్ణయ్య బొమ్మ ఉన్నది ఏంటండి, బయటే పెట్టేశారేంటి అని అన్న. అంటే ఈ గుడి విగ్రహాలు చేయించినప్పుడు అది కూడా ఆ విగ్రహం కూడా చేశారండి. కొద్దిగా హ్యాండ్స్ బ్రేక్ ఇచ్చినట్లు అయ్యిందనమాట, బీట్ ఇచ్చింది. అది పైన పెడితే ఎప్పటికైనా అది బ్రేక్ అయిపోతుందనే ఉద్దేశంతో దాన్ని పెట్టలేదండి అని అన్నారు. వారు కూడా మన వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటారనమాట అండి, మన ఫాలోవర్సే. మీకు కృష్ణయ్య అంటే ఇష్టం కదా, కావాలంటే తీసుకువెళ్ళండి అని అన్నారు. నాకు ఒక్కసారిగా ఎంత ఆనందం కలిగిందోనండి. ఎందుకంటే మన ఇంటికి కృష్ణయ్య ఇలా కోరి నేను వస్తాను అని చెప్పి యతిరాజ భవనం నుంచి రావటం ఇది రెండోసారి అండి. మొదటిసారి ఇక్కడ భీమవరంలో రామకోటి క్షేత్రం అంటే యతిరాజ భవనం లాంటిదే అనమాట అండి. భీమవరంలో దేవాలయం అర్చకుల సతీమణి నాకు ఇచ్చారు. నేను ఎప్పుడు చెప్తాను కదండి, మన ఇంట్లో ఉన్న ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కృష్ణయ్య. ఈరోజు నా పుట్టిల్లైన మచిలీపట్నంలో యతిరాజ భవనం నుంచి మా ఇంట్లోనే దేవాలయం కట్టిన సంపత్ కుమారుల దేవాలయం నుంచి, యతిరాజ భవనం నుంచి ఈ కృష్ణయ్య వచ్చాడండి. ఏమండి ఇలాంటి నాకే జరుగుతూ ఉంటాయా ఏంటి అని నేను ఒక్కోసారి తలుచుకున్నప్పుడు నాకే ఆశ్చర్యం కలుగుతూ ఉంటుందండి. అసలు మన ఇంట్లోనే ఎటు చూసినా కృష్ణయ్య కనిపిస్తూనే ఉంటాడండి. ఈ గోవులన్నీ కూడా వస్తూ ఉంటాయి కదా, కృష్ణయ్య కోసమే వస్తున్నాయి అట్లా అని కూడా ఓ మురిసిపోతూ ఉంటానండి. ముందు మన ఇంటికి వచ్చిన ఈ బుజ్జి కృష్ణయ్యేమో భీమవరంలో రామకోటి క్షేత్రం దేవాలయం పునరుద్ధరణ జరిగేటప్పుడు అప్పుడు విగ్రహాల్లోది తెచ్చి బామ్మగారు ఉంచుకున్నారంటండి. నేను బాగుంది బాగుంది అని అంటే నాకు ఇచ్చారనమాట. అప్పుడు కూడా వీడియో పెట్టానండి, మీకు గుర్తుండి ఉంటుంది. అలానే ఇప్పుడు మచిలీపట్నం యతిరాజ భవనాన్ని పునరుద్ధరణ పనులన్నీ జరుగుతూ పెద్ద దేవాలయం కట్టారనమాట. నా చిన్నప్పుడైతే పెంకుటిల్లు ఉండేదండి యతిరాజ భవనం అంటే. ఇప్పుడు దేవాలయం కట్టారు. ఆ దేవాలయం కోసం తయారు చేయించే విగ్రహాల్లో మరి ఈ విగ్రహానికి కొంచెం బీటిల్లు తేరింది అని చెప్పి ఉంచేశారంటండి. అది వారేమో ఆ బయటనే ఉంచేసినట్లున్నారు. బాగుందండి బాగుందండి అని అంటే తీసుకెళ్ళండి అని ఇచ్చారు. అంటే చాలా గమ్మత్తుగా మన ఇంటికి కృష్ణయ్య రావటం మాత్రం నాకు చాలా చాలా ఆనందం కలిగిందండి. ఇలాంటి విషయాలన్నీ మీతో షేర్ చేసుకునేటప్పుడు ఎవరన్నా ఒకరిద్దరు అనుకోవచ్చు కూడా, ఈమె దాన్ని ఎగ్జాగరేట్ చేసి చెప్తున్నారేమో అట్లానని. ఇవన్నీ కూడా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్తో అర్థమయ్యే విషయాలండి. మనకి మనసులో కలిగే ఆ భావాన్ని ఎక్స్ప్రెస్ చేయడానికి మాటలు కూడా రావండి.
అలానే ఈ కృష్ణయ్య వచ్చాడు, ఇక్కడ పెట్టాను. అంటే రంగులు అయ్యి కొంచెం పోయి ఉన్నాయండి. రంగులన్నీ మంచిగా వేసిన తర్వాత అప్పుడు పెడదాము అని అనుకుంటున్నా. అట్లా బీటిలు ఇచ్చినవి కనిపిస్తూ ఉండే. ప్రస్తుతానికి ఏదో మాల అది వేశాను. రంగులన్నీ నీట్గా వేసిన తర్వాత పారిజాతం చెట్టు కింద పెడదాము నేను ఇక్కడ ఉంచాను. ఈ గోవులు వచ్చి అటే చూస్తూ ఉంటే నవ్వుకున్నాను అనమాట. కన్నయ్య, మన ఇంటికి వచ్చే గోవులన్నీ చూసావా? నీకోసమే నాన్న వచ్చేది. ఎంత బాగా వచ్చావయ్యా ఈ కృష్ణయ్య. నా పుట్టింటి నుంచి వచ్చాడండి ఈయన. యతిరాజ్ భవనం యతిరాజ్ భవనం అంటూ ఉంటాం కదా ఎప్పుడు. యతిరాజ్ భవనం నుంచి కృష్ణయ్య రావటం మాత్రం చాలా ఆశ్చర్యంగా ఉన్నదండి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. గేట్ వేసిందండి. ఒక్క నిమిషం స్వామి, మీరా గురువుగారు? రండి రండి, ఉండండి, గేట్
తం నమస్యామ్యహం కృష్ణే నామన సక్రో విహతా కృష్ణాదేవ సముచితం జగదనం కృష్ణస్య దాసోస్మ్యహం కృష్ణే తిష్టతి సర్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం.
రండి స్వామి. అదే మచిలీపట్నం నుంచి తెచ్చుకున్నాం స్వామి కృష్ణయ్య.
మచిలీపట్నం యతిరాజ భవనంలో మన శ్రీరామక్షేత్రం ఉంది.
ఉందండి. వారి వారి మిస్సెస్ వారు.
దాన్ని సెంటర్లో పెట్టి చుట్టూ బిల్డింగ్ తీశారు వాళ్ళు.
అవునండి, చూడండి స్వామి,
గోపాలక హే కృపా జలనిధే హే సింధు కన్యాపతే హే కంసాంతక హే గజేంద్ర కరుణాపారేణ హే మాధవ హే రామానుజ హే జగత్రయ గురు హే పుండరీకాక్షమాం హే గోపీజననాథ పాలయ పరం జానామి నత్వాం వినా పరం జానామి నత్వాం వినా. సుభాష్ బాబు శ్రీరామ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శుభం. జయ రామానుజ. మంచి తల్లి బాగు
సాక్షాత్తు స్వామి వచ్చినంత ఆనందంగా ఉంది స్వామి మీరు రావటం.
దైవప్రేరణ తల్లి ఇది. అసలు ఇవాళ నేను ఈ రోడ్డుకు వచ్చేవాడిని కాదు, ఎడవలసిన శంకరపద్య గారి చివరికి.
ఆహా, అవునండి.
కానీ ఇక్కడ ఎర్రంశెట్టి శ్రీనివాసరావు ఆయన కొత్త సభ్యుడయ్యాడు.
ఆహా,
ఆయన ప్రసాదం ఇవ్వాల మొన్న పిల్లకి ఇచ్చి పంపించాను. ఆ పిల్ల ఏదో రోజు గుళ్ళోకి వస్తుంటుందని అని నాలుగు వీళ్ళు ఇచ్చేయమ్మా, మళ్ళీ నేను ఇంకో రోజు ఎడతాలే అన్నాను.
ఆహా,
ఆయన ప్రసాదం ఇవ్వలేదు.
ఆ విధంగా వచ్చారా స్వామి?
అందుకని ఆ నిమిత్తం ఆయనకి ప్రసాదం ఇవ్వలేదు.
సంతోషం.
మీనల్ది ఇద్దామని వచ్చినప్పుడు సరేలే మీకు కూడా విషయం చెప్పాడు. వందే జగద్గురుం అని అనుకున్న ఆయన వల్ల మనకు జగత్ కృష్ణ శబ్దమే ఆనందమయం.
అవును సార్,
అందువల్ల ఆ కృష్ణ అనంత ముకుంద మురారే వామన మాధవ గోవింద శ్రీధర కేశవ రాఘవ విష్ణు లక్ష్మీనాయక నరసింహ అని ఒక ఇది ఒక దండక స్తోత్రం క్రమణిక అమ్మ.
అలాగా స్వామి.
అందువల్ల పరమాత్మని మనసారా మనం భావించుకోవడానికి
గురువుగారు మన పెరట్లో కృష్ణయ్యని చూసి వెళ్తారు. ఇక్కడ పెట్టాను స్వామి, లాస్ట్ టైం వచ్చినప్పుడు మీరు చూశారు కదండి. ఇక్కడ మీ భార్య గారు ఇచ్చిన కృష్ణయ్యని ఇక్కడ పెట్టుకున్నా, తడిచిపోతుందని ఇక తీసి లోన పెట్టా.
ప్రశస్తమైన బృందా బృందావనం లాంటి సేవ చేసుకుంటున్నారు.
ఆయ్.
భాగ్యం అమ్మ. టౌన్ మొత్తంలో మీది ఒకటే ఇక్కడ యోగం.
<laughs>
అందరికీ ధనం ఉంది, ఆస్తులు ఉన్నాయి, ఇళ్ళు వాకిళ్ళు ఉన్నాయి, వసతులు ఉన్నాయి. కొంతమంది ఇళ్లలో కృష్ణ పరమాత్మ విగ్రహం ఉంది, తోటల్లోనూ పెట్టుకున్నారు.
ఆయ్.
కానీ అదే ఒక దేవాలయంగా రోజు దానికి శుద్ధి చేసి రంగవల్లులు దిద్ది అమ్మ పరమాత్మ యొక్క వైభవాన్ని ద్విగుణీకృతం చేసే యోగ్యత గృహంలో సంపాదించుకున్నారు.
ఆయ్. ఆయ్. ఆయ్.
ఇది భాగ్యం. అంటే గృహములో భూమాత కనపడాలి, మట్టి కనపడాలి. అంతా సిమెంట్ చేసేసి ఫ్లోరింగ్ చేసేసి టైల్స్ వేయకూడదు.
అలాగా అండి. ఆ! అలాగా అండి.
ఎంతో కొంత కనీసం ఒక గోవు దానంతటా అది ఒక దానికి కట్టిన పలుపంత మేర తిరిగేంత స్థలమన్నా భూమి ఉండాలి.
హ్మ్. అలాగా అండి.
అది అభివృద్ధి.
అలా.
అట్లాగే నుయ్యి కూడా విశేషమే. నుయ్యిలు మూడు చేశారనుకోండి, ఇప్పుడు వాపీ కూప తటాకములని తప్పనిసరిగా మనకి ఈ కూపం కూపం ఉంటే నుయ్యి ఉండాలి.
ఆయ్. ఆయ్. ఉంచుకోవాలండి. కోపం. ఆయ్.
అందుకని లేకపోయినా కనీసం నేలన్నా ఉండాలి.
ఆయ్.
అందులో ఇంకిన నీరు వల్ల అక్కడ వృక్షములకు అది సహకారం.
అందుద్దండి.
మంచిదమ్మా, శుభం.
మనం ఏమనుకుంటాం, ఒక బొమ్మ వారిచ్చారు తెచ్చుకున్నాము అని అనుకుంటాం. కానీ కృష్ణయ్య చూడండి, మా గురువు గారిని పంపించాడు చూడండి కృష్ణయ్య.
అమ్మ రక్ష
ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలండి?
శ్రీరామకృష్ణ కృష్ణ పరమాత్మని మనసా కృష్ణో రక్షతనో జగత్రయ గురువు. అమ్మ, మూడు లోకములను ఒకేసారి ఒకే నియమం చేత శాసించగలిగిన మహాపురుషుడు ఆయన. వైరం అమ్మ రామానుజ కృష్ణార్పణమస్తు.
అయ్యా అయ్యా. కృష్ణార్పణమస్తు.
అమ్మ ధన్యురాలు అమ్మ. వేదమూలమిదం బ్రాహ్మ్యం, భార్యామూలమిదం గృహం, కృషిమూలమిదం ధాన్యం, ధనమూలమిదం జగత్. ఇది శ్లోకం. గృహిణి ఉంటేనే కదా గృహం.
అవునండి.
అందుకని లేకపోతే గృహమే ఉంది, ఒక్కడైతే ఎక్కడొక్కడ తుండు కూడా వేసుకుని పడుకుని భోజనం చేసి వెళ్ళిపోతాడు.
కృషి ఉంటేనే ధాన్యం,
అందుకని ఏదో లౌకిక వ్యవహారం నడవాలి కనుక కొంత అవసరమే కానీ అదే జీవితం కాదు.
ద్రవ్యం. అవును. అవును.
చాలా సంతోషం.
కొన్ని కొన్ని మనకి జీవితంలో అద్భుతంగా అనిపించే విషయాలు ఉంటాయండి. నిజంగా నాకు అలానే అనిపిస్తుంది. మన ఇంటికి వచ్చిన ఇద్దరు కృష్ణయ్యలు కూడా యతిరాజ భవనం నుంచే రావటం, వేరువేరు ఊళ్ళ నుంచి అయినా సరే యతిరాజ భవనాల నుంచే రావటం. అలానే కృష్ణయ్య వచ్చిన వెంటనే గురువుగారు, వీరి భార్య గారేనండి ఇచ్చింది ముందు కృష్ణయ్యని, ఆ గురువుగారు కూడా రావటం, ఇదంతా కూడా యాదృచ్ఛికమే కావచ్చు, కాకతాళీయమే కావచ్చండి. నాకు మాత్రం మహా అద్భుతంగా అనిపిస్తుంది అనమాట అండి. అన్నిటికీ మించి మన ముగ్గు దగ్గర రంగవల్లి వేసుకునే దగ్గర కృష్ణయ్య విగ్రహం కోసం వెతుకుతూ ఉన్నాను కదండి. ఇలా ముద్దులొలికే చిన్నారి కృష్ణయ్య అందున బయట పెట్టుకునే విధంగా సిమెంటు విగ్రహం రూపంలో రావటం నాకు చాలా చాలా ఆనందంగా అనిపిస్తోంది అనమాట అండి. మీకు కూడా హ్యాపీగా అనిపిస్తే తప్పకుండా చెప్పండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.